నమస్కారం. నేను డాక్టర్ మమతా రాణి, చిన్నపిల్లల వైద్య నిపుణురాలు మరియు ప్రభుత్వ ఏరియా హాస్పిటల్కి మెడికల్ సూపరింటెండెంట్గా ఉన్నాను. ప్రజలందరికీ నా యొక్క విజ్ఞప్తి ఏమనగా, ఇప్పుడు వర్షాల ప్రభావం వల్ల చాలా వరకు మస్కిటోస్, దోమలు ఎక్కువ పెరగడం జరిగింది. సో ఇందులో డెంగ్యూ ఫీవర్స్, మలేరియా ఫీవర్స్ కూడా ఎక్కువగా ఈ మధ్యలో మేము చూస్తున్నాము. మన ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చే పేషెంట్స్ చాలామంది fever cases, viral fever cases ఎక్కువ అవుతున్నాయి. సో ఈ డెంగ్యూ జ్వరంలో ముఖ్యంగా రక్త కణాలు తగ్గిపోవడం అనేది చాలా ప్రమాదకరమైన సిచ్యువేషన్స్. సో పేషెంట్స్ కూడా ఫీవర్ వచ్చిన తర్వాత వెంటనే మా దగ్గరికి వచ్చినట్లయితే మేము ట్రీట్మెంట్ ఇస్తాము. ఒక 2-3 డేస్ ఫీవర్ తగ్గలేదు అంటే బ్లడ్ టెస్ట్ చేసి ఒకవేళ డెంగ్యూ జ్వరం ఏమో అని కనిపెట్టి దానికి అడ్మిషన్ చేయడం జరుగుతుంది. మరియు ప్లేట్లెట్స్ మానిటర్ చేసుకుంటూ ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ ప్లేట్లెట్ ట్రాన్స్ఫ్యూషన్ చేసే అంత సిచ్యువేషన్స్ ఉంటే రిఫర్ చేయాల్సి వస్తుంది. అయితే ఇక్కడ మేము గమనిస్తున్న విషయం ఏంటంటే, ఒక 5-6 రోజులు జ్వరం తర్వాత ప్లేట్లెట్స్ డౌన్ అవ్వడం స్టార్ట్ అయిన తర్వాత చాలా సీరియస్ అయిపోయిన తర్వాత మా దగ్గరికి తీసుకొస్తున్నారు. మరి ముఖ్యంగా చిన్నపిల్లల విషయంలో కూడా ఇలా జరుగుతుంది. సో అప్పుడు అడిగితే 5-6 డేస్ ఎక్కడ చూపించుకున్నారు అంటే వాళ్ళు లోకల్గా ఉండే ఆర్ఎంపీ డాక్టర్స్ దగ్గర చూపించుకుంటున్నారు. సో లోకల్గా ఉండే ఆర్ఎంపీ డాక్టర్స్ ఏం చేస్తున్నారు అంటే పేషెంట్ వెళ్తేనే ఆల్ ఇన్వెస్టిగేషన్స్ బయట చేపించేస్తున్నారు. రిపీట్ ఇన్వెస్టిగేషన్స్ మళ్ళీ థర్డ్ డే చేపిస్తున్నారు, ఫోర్త్ డే చేపిస్తున్నారు. సో టోటల్గా ప్లేట్లెట్స్ డౌన్ అయిపోయే వరకు కూడా వాళ్ళు క్యాన్లాలు పెట్టి, చిన్న చిన్న పిల్లలకు కూడా క్యాన్లాలు పెట్టి ఫ్లూయిడ్స్ పెట్టి, నాకు తెలుసు పేర్లతో సహా నేను చెప్పగలను. సో అవన్నీ పెట్టి ఫైనల్లీ 1,00,000 లోపలు 50,000 అట్లా ప్లేట్లెట్స్ అయిన తర్వాత ఇక్కడ అవ్వడం లేదు, పెద్ద హాస్పిటల్కి వెళ్ళి పంపిస్తున్నారు. ఇది పిల్లల కానీ ప్రజల ప్రాణాలతో చెలగాటమనే చెప్పాలి. అదే పరిస్థితి మన ఇంట్లో ఉంటే అలాగే చేస్తారా? మన ఇంట్లో వాళ్ళకే వస్తే అలాగే చేస్తారా? ఇది చాలా తప్పు. ఈవెన్ ప్రజలు కూడా తెలుసుకోవాలి. ఇది 10 రూపాయల ఫీజు, 20 రూపాయల ఫీజు అనేసి వెళ్ళిపోడు. 10 రూపాయల ఫీజు అని అక్కడికి వెళ్తున్నారు, ఓకే, అసలు ఫీజే లేదు కదా ఇక్కడ, ఫ్రీ కదా, ఫ్రీ ఆఫ్ కాస్ట్, ఇక్కడికే రావచ్చు కదా. సో ఈ విధంగా చేసి ఒక 2 డేస్ బ్యాక్ కూడా ఒక బాబుని రిఫర్ చేయాల్సి వచ్చింది. ఆ బాబుకి డెంగ్యూ హ్యామరేజిక్ ఫీవర్, అంటే కడుపులో అంతా బ్లీడింగ్ అయిపోవడం అవన్నీ జరిగినాయి. చాలామంది పేషెంట్స్ని రిఫర్ చేసే పరిస్థితి వచ్చినప్పుడు తీసుకొస్తున్నారు. ఎందుకు ప్రభుత్వ ఆసుపత్రికి వస్తే రిఫర్ చేస్తారు అంటే ఇలాగే క్రిటికల్ కండిషన్ వరకు తీసుకొని వెళ్ళిపోయి అప్పుడు తీసుకొని వస్తే మా పరిధి దాటిపోతుంది. అప్పుడు మాకు విధిలేని పరిస్థితిలో రిఫర్ చేసే పరిస్థితి వస్తుంది. చాలామంది కేసెస్ వచ్చి అడ్మిషన్ అయ్యి రికవర్ అవుతున్నాయి కూడా. సో పర్సంటేజ్ ఆఫ్ రిఫరల్ అయితే నార్మల్గానే ఉంది, బట్ స్టిల్ మన దగ్గర రికవరీ కూడా బాగుంది. దయచేసి నా విన్నపము, మీరు ఆరోగ్య సూత్రాలు పాటించండి. దోమలు లేకుండా మీరు జాగ్రత్త తీసుకోండి. ఇంటి చుట్టుపక్కల పరిశుభ్రంగా పెట్టుకోండి. నీళ్లు నిల్వ ఉంచుకోకుండా నీళ్లు ట్యాంక్స్లో కానీ ఏదైనా సరే మూతలు పెట్టుకోండి, లేదంటే ఖాళీ చేసేయాలి. ఎవ్రీ డ్రై డే అంటారు, వీక్లీ డ్రై డే, అది పాటించినట్లయితే దోమలు గుడ్లు పెట్టకుండా ఉంటాయి. సో ఇవన్నీ కూడా చేసుకోవాల్సి ఉంది. ఇంకా ఈ పాములు కూడా ఈ వర్షాలకి బయట వస్తున్నాయి. ఇప్పుడు పాము కరిస్తే they're going first to Guntur, నాటు వైద్యము అవి అన్నీ చేసుకొని ఫైనలీ సిమ్టమ్స్ వచ్చిన తర్వాత వస్తున్నారు. 80% of the snakes are non poisonous, అంటే పాయిజన్ లేనివి. ఏమవుతుంది, ఈ కరిచినప్పుడు గుంటూరు వెళ్తున్నారు, నాన్ పాయిజన్ కదా, వాళ్ళు ఏదో మందిస్తున్నారు, మందిస్తే ఎట్లాగో నాన్ పాయిజనే పనిచేసింది, ఏం కాలేదనుకుంటున్నారు. ఆ 20% స్నేక్స్ ఉంటాయి కదా పాయిజనస్, అవి కరిచినప్పుడు అక్కడికి గుంటూరు వెళ్ళిన తర్వాత సీరియస్ అయిన తర్వాత లేదు లేదు మీరు అక్కడికి వెళ్ళిపోండి హాస్పిటల్కి అని వాళ్ళు పంపిస్తున్నారు. అప్పుడు బ్యాడ్ కండిషన్లో ఇక్కడ వస్తున్నారు. సో అప్పుడు మన దగ్గర ఎక్కడా లేదు, బయట ఎక్కడ దొరకదు. ASV ఉంది, యాంటీ స్నేక్ వీనం. ఎంత కాస్ట్లీ అంటే అసలు బయట దొరకదు, కాస్ట్లీ కాదు, మీరు డబ్బు పెట్టినా దొరకదు బయట, అలాంటిది ఇక్కడ ఉంది. సో మా ఇంట్లో వాళ్ళే మొన్న పాము తొక్కేశారు, కరిచిందో లేదో తెలీదు, టెన్షన్ అయిపోయింది. నేను వచ్చింది ఎవరు ఎక్కడ, నేను ఇది హాస్పిటల్ కదా, పలమనేరు ఏరియా హాస్పిటల్ సూపరింటెండెంట్, నేను ఎక్కడికి పోలే, డైరెక్ట్ నేను ఇక్కడికే తీసుకొని వచ్చాను. Because I have that confidence. ఇక్కడైతేనే నాకు సరైన ట్రీట్మెంట్ దొరుకుతుంది. నేను సిఎంసికి పోలేదు, చిత్తూరు పోలేదు, ఫస్ట్ నేను ఇక్కడికే తీసుకొచ్చాను. ఆ నైట్ అంతా ఇక్కడే ఉంచాను. That confidence I have in this hospital. So please utilize our services, మా సేవలను వినియోగించుకోండి. ఇంకా కూడా మాకు మీ యొక్క మంచి అమూల్యమైన సలహాలు ఇవ్వండి, ఇంకా కూడా మనం హాస్పిటల్ అభివృద్ధి చేయడానికి. Thank you.